దేశ రాజకీయాల్లో ఒకనాడు మహిళా ప్రభంజనం బలంగా వీచిన రోజులు, రాష్ట్రాలకు ముఖ్యమంత్రులుగా, యూపీఏ చైర్పర్సన్గా, అదేవిధంగా దేశ రాజకీయాల్లో అత్యంత కీలకమైన శాఖల్లో సాక్షాత్తు పార్లమెంటు స్పీకర్గా కూడా ఒక వెలుగు వెలిగిన మహిళా లోకం ఈ మధ్యకాలంలో చాలా గ్యాప్ వచ్చిన పరిస్థితి ఉంది. ముఖ్యంగా తమిళనాడు ముఖ్యమంత్రిగా బలమైన పట్టు సాధించి దేశ రాజకీయాల్లో ఒక ప్రగాఢమైనటువంటి ముద్ర వేసిన జయలలిత, అదేవిధంగా బెంగాల్ ముఖ్యమంత్రి దీదీ, అదేవిధంగా బీఎస్పీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి, అదేవిధంగా బీజేపీ రాజస్థాన్ ముఖ్యమంత్రిగా వసుంధర రాజే, అదేవిధంగా పార్లమెంటు స్పీకర్గా పనిచేసిన మీరా కుమార్, అదేవిధంగా పార్లమెంట్లో గట్టి వాణిని వినిపించిన సుష్మా స్వరాజ్ లాంటి నేతలతో దేశ రాజకీయాలు సుసంపన్నంగా ఉన్నటువంటి వైనాన్ని మనం చూస్తూనే ఉన్నాం, చూసాం గతంలో. కానీ గత ఐదు పది సంవత్సరాలుగా దేశ రాజకీయాల్లో మహిళా ప్రభావం అనేది చాలా తక్కువగా పోయింది. దేశ రాజకీయాల్లో బీజేపీ చాలా కీలకంగా ఎదుగుతున్న పరిణామ క్రమంలో మహిళా సంబంధించినటువంటి వాయిస్ అనేది దేశ రాజకీయాల్లో కనుమరుగైపోతున్న ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని మనం ఇక్కడ గమనించాలి. ఎందుకంటే అనారోగ్య కారణంతో అనేక అనుమానాలతో, ముఖ్యంగా చాలా అను అనుమానాస్పద మృతిగా జయలలిత మృతి చెందడం, అదేవిధంగా బెంగాల్లో దీది రాజకీయంగా కొంత అంతే బీజేపీని ఎదురొడ్డి పోరాడి అక్కడ అధికారం సాధించినప్పటికీ కూడా కేవలం బెంగాల్ రాజకీయాలకే పరిమితమైన పరిస్థితి మనం దీదీని చూసాం. అదేవిధంగా మాయావతి బీజేపీ ఎదిగినా కొద్దీ బీఎస్పీ ప్రభావం అనేది తక్కువ అవ్వడం, మాయావతి క్రియాశీలక రాజకీయాలు దేశ రాజకీయాల్లో కాదు నేడు ఉత్తరప్రదేశ్ రాజకీయాల్లో కూడా క్రియాశీలకంగా లేని పరిస్థితిని మనం చూస్తున్నాం. దేశ రాజకీయాల్లో నెంబర్ త్రీ పొజిషన్లో ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ బీజేపీ ఎదిగినా కొద్దీ పూర్తిగా అదల పాత్రలోకి బీఎస్పీ పోయి ఇలా బీఎస్పీ ఉనికే లేకుండా పోయి ఒక రకంగా మాయావతి దేశ రాజకీయాల నుంచి ఎగ్జిట్ అయిందా అన్న పరిస్థితిలోకి నెట్టివేయబడుతుంది. ఈ పరిణామాలన్నిటికీ కారణాన్ని ఖచ్చితంగా మనం అన్వేషించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా దేశ రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీలో అటు ప్రతిపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న ఒక వెలుగు వెలిగిన సుష్మా స్వరాజ్ తర్వాత ఆ స్థాయి నేత బీ బీజేపీలో కనిపించకపోవడం అనేది గమనార్హమైనటువంటి విషయం. అదేవిధంగా రాజస్థాన్ ముఖ్యమంత్రిగా సేవలు అందించి తన ఉనికి చాటుకున్న వసుంధర రాజే కూడా ఎక్కడ లేని పరిస్థితి ఉంది. అదేవిధంగా ఉమాభారతి, మరో కీలక నేత ఉమాభారతి, దేశ రాజకీయాల్లో ఒక శక్తివంతమైనటువంటి మహిళా నాయకురాలుగా ఎదిగిన ఉమాభారతి కూడా ఈరోజు దేశ రాజకీయాల్లో క్రియాశీలకంగా లేని పరిస్థితి. అనే అలా అనేక మంది నేతలు అనేక అనేక మంది నేతలు కూడా ఇలా దేశ రాజకీయాల్లో ఒకవైపు బీజేపీ గ్రాఫ్ అమాంతంగా పెరుగుతుండడం, దేశ రాజకీయాల్లో మహిళా గ్రాఫ్ అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది గమనార్హమైనటువంటి విషయం. ఎందుకంటే పురుషాధిక్యతకు ప్రా ప్రాముఖ్యత ఇచ్చే బీజేపీ లాంటి రాజకీయాలు ఎదగడం వల్లనే ఇలా మహిళా నాయకత్వం అనేది కొడవిడిపోయిందన్న విమర్శలు కూడా సర్వత్రా వినిపిస్తున్నాయి. ఒక శక్తివంతమైన మహిళలుగా ఇలా సోనియా గాంధీ లాంటి వాళ్ళు అనేక అనేక మంది దేశ రాజకీయాల్లో ఎదిగినా కూడా ఇప్పుడు ఆ దేశ రాజకీయాల నుంచి మహిళా ప్రాతినిధ్యం అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం అనేది దేశ రాజకీయాలకు అంత మంచిది కాదని చెప్పి చాలామంది నేతలు అభిప్రాయపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందిరా అంటే ఇండియా, ఇండియా అంటేనే ఇందిరా అని ఒకనాడు చాలా కీలకంగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ ఆ స్థాయి నేతలు ఈ రోజుల దేశ రాజకీయాల్లో లేని పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా బీజేపీకి సంబంధించినటువంటి గ్రాఫ్ రాజకీయంగా పెరిగిన కొద్దీ మహిళా నాయకత్వం అది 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 స్వపక్షమైన ప్రతిపక్షమైన మహిళలకు సంబంధించినటువంటి ప్రాతినిధ్యం లేవనని మాత్రం ఖచ్చితంగా అందరూ గుర్తుంచుకోవాల్సిన విషయం. ఖచ్చితంగా ఈ విషయంలో ఖచ్చితంగా యోచించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీడియా వర్గాల్లో, రాజకీయ వర్గాల్లో కూడా జోరుగా చర్చ జరుగుతున్న పరిస్థితి ఉంది.